నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ జేకే BNBTV. ఈరోజు ముఖ్య అంశాలు ఏంటంటే, ముఖ్యంగా మీరు దయచేసి మిత్రులారా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి 10 మందికి షేర్ చేయండి. ఆ చేయడంతో పాటు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. అదే ముఖ్య అంశం. మరి వార్తల్లోకి వెళ్దాం. h1b వీసా ఏంటి? వీసా గడువు జూన్ 30వ తారీఖుతో అయిపోయింది. 23 జూన్ 30వ తారీఖుతో వీసా గడువు అయిపోయింది. అంటే వీసా గడువు కాదు, వీసాలు సబ్మిట్ చేయడానికి గడువు అయిపోయింది. ఆ రోజున ఆదివారం వచ్చింది 30వ తారీఖు. కాబట్టి జూలై 1వ తారీఖున సబ్మిట్ చేసినవి అన్నీ తీసుకున్నారు. అది 30వ తారీఖున చేసినట్టుగానే భావించి తీసుకున్నారు. సుమారుగా 85,000 వీసాలు ప్రతి ఏటా ఇస్తుంది అమెరికా. ఆ వీసాల్లో 85,000లో పూర్తిగా 85,000 ఇచ్చేయడం కాదు, దాంట్లో 65,000 వీసాలు అక్కడ ఉన్నవారికి ఎక్స్టెన్షన్ చేస్తూ ఉంటారు. కొత్తగా వీసాలు 65,000 ఇవ్వడం కాకుండా 20,000 అక్కడ పని చేస్తున్న వారికి కంటిన్యూగా ఎక్స్టెన్షన్ చేస్తుంటారు 20,000. ఆ ఎక్స్టెన్షన్ చేయడమే కాకుండా కొన్ని కంపెనీలు, మేజర్ కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు వారు వారి స్వయంగా వారంతలో వారు వీసాలు ఇప్పించుకుంటారు. అయితే ఈ వీసాలు మేము ఆన్లైన్లో పెడతాము, మీరు ఆన్లైన్లో చూసుకొని మీరు వీసాలు ప్రింట్ తీసుకోవచ్చు, మీరు టెన్షన్ పడొద్దు అని చెప్పి అమెరికా చెప్తుంది. మరి అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్న వారు సరి అయిన వీసాలు, పాస్పోర్ట్లు, ఆధార్లు, సంబంధిత డాక్యుమెంట్స్, ఫొటోస్ క్లియర్గా ఉన్నవి, బ్యాక్గ్రౌండ్ వైట్గా ఉండి ఫోటోలు క్లియర్గా ఉన్నవి అన్ని విధాలుగా చూసుకొని ఇప్పటికే సబ్మిట్ చేసి ఉంటారు. సబ్మిట్ చేయని వారికి మరి ఈ సంవత్సరం కొంచెం కష్టమే. ఎందుకంటే నిన్నటి వరకు, రేపు జనవరి 19వ తారీఖు వరకు వేరే, జనవరి 20వ తారీఖుని మన ట్రంప్ గారు వస్తున్నారు. కాబట్టి ఆయన రూల్స్ రెగ్యులేషన్స్ కొంచెం సీరియస్గా కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి మీరు అందరూ కూడా జాగ్రత్త వహించాలి. మందు బాబులకి బిగ్ షాకు. రానున్న కాలంలో మందు వైన్ షాపులు నాణ్యమైన మందు ఇస్తున్నారు, గతము కంటే సరసమైన ధరల్లో ఇస్తున్నారు. అయితే కమిషను మందు షాపులు యజమానులకి 20% ఇస్తామని ఆ రోజున చెప్పారంట. కానీ ఈవేళ 9.5% మాత్రమే ఇస్తున్నారు. మాకు గిట్టుబాటు అవ్వట్లేదు, మేము వైన్ షాపులు నడపలేము, 20% ఇస్తే కానీ నడపలేము అని కమిషనర్కి రేపు 5వ తారీఖున నోటీస్ ఇవ్వబోతున్నారు. అయితే కమిషనర్ ఏమంటారంటే 10% ఇస్తాము, అంతకంటే ఎక్కువ ఇవ్వలేం అని చెప్తున్నారు. అంతేకాకుండా వైన్ షాపులు కాకుండా బార్ల మీద క్రమశిక్షణా చర్యలు తీసుకుంటున్నారు. క్రమశిక్షణ చర్యల కింద మా మీద భారీ పెనాల్టీలు వేస్తున్నారు అంటున్నారు. అయితే మద్యం కమిషనరు ఏం చెప్తున్నారంటే, మీనా గారు, అయ్యా ఫస్ట్ టైము మీరు దొరికితే 5 లక్షల పెనాల్టీ వేస్తాం, రెండోసారి కానీ మళ్ళీ ఇదే కంటిన్యూ చేస్తే మీ బారు లైసెన్సు క్యాన్సిల్ చేస్తామంటున్నారు. మరి జాగ్రత్తగా ఉండండి. ప్రపంచంలో 60 సంవత్సరాల క్రితం ఇట్లా అంటే భూకంపం వచ్చింది, మళ్ళా ఎప్పుడు రాలేదు అని చెప్పి చెప్తున్నారు. తెలంగాణలో భూకంపం వస్తే 1969లో వచ్చింది. వాతావరణ శాఖ చెప్తుంది, ప్లస్ ఇది భూగర్భ శాస్త్రం, పురావస్తు శాఖ వాళ్ళు వీళ్ళందరూ కలిసి చెబుతున్నారు. వర్షాలు ప్రభావంతో మట్టి సరిగ్గా లేకపోవడం వల్ల అనుకుంటున్నారు మీరు, అది కాదు. మనకి భూగర్భంలో 40 కిలోమీటర్ల లోతులో నుండి ఈసారి భూకంపం వచ్చింది. దరిదాపుగా 5.6% వచ్చింది. దీనివల్ల చాలామంది పాక్షికంగా అంటే లైట్గా చూశారు, ఎక్కువ మంది పెద్దగా తెలియదు. అక్కడక్కడ ఇళ్ళు డ్యామేజ్ అయినాయి, పెద్దగా ఏం నష్టం జరగలేదు. హైదరాబాదు తెలంగాణ అటు సైడ్ వచ్చిన భూకంపం విజయవాడ దరిదాపుగా 200 కిలోమీటర్ 250-300 కిలోమీటర్ల దూరంలో ఉన్న విజయవాడలో కూడా కంపనాలు వచ్చినాయి. ఎలా వచ్చినాయి? ఒక మనిషి కూర్చొని ఎవరి గురించో ఎదురు చూస్తూ ఉన్న వ్యక్తి కూర్చొని కూర్చొని ఉన్నప్పుడు ఇలా కునుకుతాడు చూడండి, ఆ విధంగా అలా జస్ట్ హాయ్ బా అని పిలిచినట్టుగా పిలిచి వెళ్ళిపోయింది భూకంపం. అటు మాత్రం తెలంగాణ మాత్రం బాగానే వచ్చింది, ఉదయాన్నే వచ్చింది 8:30 ఆ టైంలో. పెద్దగా ప్రాణ నష్టం ఏం జరగలేదు అసలు. భవనాలు పెద్దగా ఏం డ్యామేజ్ అవ్వలేదు, అక్కడక్కడ చిన్న చిన్న మొక్కలు ఇరిగినాయి. కానీ భవనాల్ని పటిష్టంగా నిర్మాణం చేసుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. పిడుగు పడితే ముందు తెలుస్తుంది, పలానా చోట మెరుపొచ్చింది కాబట్టి దూరంగా ఉండండి రా పిడుగు పడుతుందని చెప్పి చెప్పొచ్చు. కానీ భూకంపం వచ్చింది ముందు అని చెప్పడానికి సాధ్యపడదు. అప్పటికీ మేము చాలా యంత్రాలు పెట్టాం, ఆ యంత్రాలు ద్వారా మేము కనిపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఇటు దీనికి అటు వస్తుందా అని మేమేం చెప్పలేం అంటున్నారు. సహజంగా భూకంపాలు జపాన్లో ఎక్కువ వస్తుంటాయి, అందుకనే అక్కడ చెక్కలు ఇళ్లతో నిర్మాణం చేసుకుంటారు ఎక్కువగా. చాలామంది తెలియంది ఏంటంటే హైదరాబాద్లో వచ్చింది, తెలంగాణలో వచ్చింది, తెలుగు రాష్ట్రాల వరకే పరిమితమైంది, ఇక్కడే వచ్చింది. హైదరాబాద్ నుండి విజయవాడ వచ్చింది. విజయవాడ ఒక్కటే కాదండి, అటు కర్ణాటక కూడా వచ్చింది. ఎందుకంటే రేడియస్ చుట్టేపుల సర్కిల్ వైజ్గా ఉంటుంది. 300 కిలోమీటర్లు అటు కర్ణాటక కానీ మహారాష్ట్ర కానీ ఇటు చూసిన భూకంపం అక్కడ కూడా సంభవించింది. అయితే గమనార్హం ఏంటంటే ఎక్కడా కూడా ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని చెప్పి చాలా వినయంగా చెప్తున్నారు మన డిపార్ట్మెంట్లు. ఇకపోతే సంక్రాంతి సెలవులు ఈ సంవత్సరం కష్టం. పిల్లలు స్కూళ్ళకి ఎక్కువ సెలవులు ఇవ్వమంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో 5 ఎకరాల భూమి కొన్నారంట. దాని గురించి రేపు మాట్లాడుకుందాం. Thank you for watching our channel, your channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ముందు చెప్పినట్టుగా ముఖ్యాంశం షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Thank you.